హరే కృష్ణ. యుధిష్ఠిరుడు తన సందేహాల్లో భాగంగా పౌష్య బహుళ ఏకాదశి గురించి కృష్ణుణ్ణి వివరాలు కోరడం, కృష్ణుడు ఆ వివరాలు చెప్పడం బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. పౌష్య బహుళ ఏకాదశి గురించి వివరించమని ధర్మరాజు కోరితే కృష్ణుడు, ధర్మరాజా, ఈ ఏకాదశిని సఫల ఏకాదశి అని పిలుస్తారు. దేవతల్లో విష్ణువు, మనుష్యుల్లో బ్రాహ్మణులు, నదుల్లో గంగ, అలాగే యజ్ఞాల్లో అశ్వమేధ యజ్ఞం ఎంత గొప్పవో అలాగే తిథుల్లో ఏకాదశి తిథి అంత గొప్పది. ఐదు వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తే ఎలాంటి లాభం పొందొచ్చో ఏకాదశి ఆచరిస్తే అంత లాభం పొందొచ్చు. ఈ సఫల ఏకాదశిని పాటిస్తే వచ్చే లాభం ఏంటో చెప్తాను విను అంటూ, పూర్వం చంపావతి అనేటటువంటి ఒక నగరం ఉండేది. మాహిష్మతి అనేటటువంటి ఒక రాజు ఆ నగరాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయనకి నలుగురు కొడుకులు. ఒకనొక కొడుకు పేరు లుంపకుడు. ఇతడు పూర్తిగా విరుద్ధమైనటువంటి పనులు చేశాడు. అంటే మద్యం తాగడం, మాంసం తినడం, జూదం ఆడటం, వ్యభిచారం చేయడం. లుం ఈ లుంపకుడి యొక్క ప్రవర్తనకి రాజు విసిగి వేసారి కొడుకుని రాజ్య బహిష్కరణ చేశాడు మాహిష్మతి అనే రాజు. దాంతో కొడుకు నగరం వదిలి అడవుల్లో ఉండడం, రాత్రి సమయాల్లో నగరంలో ప్రవేశించి దొంగతనాలు చేయడం, ఇలాంటి పనులు చేస్తుండేవాడు. ఒకరోజు భటులకు చిక్కాడు. కానీ రాజు మీద ఉన్న గౌరవంతో అతన్ని విడిచిపెట్టారు. ఇలా నగరంలోకి రాలేని పరిస్థితులు కూడా అతనికి వచ్చి అడవిలోనే ఉంటూ ఒక రావి చెట్టు కింద అతను నివాసం ఉంటూ ఆఖరికి ఆహారం దొరక్క జంతువుల్ని సంహరించి పచ్చి మాంసం తినేటటువంటి దుస్థితికి చేరుకున్నాడు అనమాట. ఇలా రోజులు గడుస్తున్నప్పుడు పౌష్య బహుళ ఏకాదశి తిథి వచ్చింది. ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం అతను ఆహారం దొరక్క సొమ్మసిల్లి ఆ రావి చెట్టు కింద పడిపోతాడు. ఆహారం సేకరించుకోలేని స్థితిలోకి అతని ఆరోగ్య స్థితి చేరుతుంది. మర్నాడు ఉదయం పౌష్య బహుళ ఏకాదశి వచ్చింది. అయినా ఈ లుంపకుడు ఆహారం సేకరించుకోలేని స్థితిలో ఆ రోజంతా అలాగే ఉండిపోతాడు. మర్నాడు ఉదయం అతి కష్టం మీద ఆహారాన్ని పొందుతాడు. ఇలా లుంపకుడు తనకి తెలియకుండానే పౌష్య బహుళ ఏకాదశి సఫల ఏకాదశిని ఆచరిస్తాడు. దీని కారణంగా ఆ ఏకాదశి నిరాహారిగా ఉన్న కారణంగా తెలియకుండానే దాన్ని ఆచరించిన కారణంగా వచ్చినటువంటి పుణ్యం వల్ల అతను సత్ప్రవర్తకుడిగా మారి మళ్ళీ రాజ్యానికి వెళ్ళి తండ్రి అతన్ని ఆదరించి అతనికి రాజ్యం అప్పగించి అతను చక్కటి పరిపాలన చేసి మంచి భక్తుడిగా మారి చివరికి భగవద్ధామానికి చేరుకున్నాడు, వైకుంఠానికి చేరుకున్నాడు ధర్మరాజా. సఫల ఏకాదశి ఆచరిస్తే ఈ విధమైనటువంటి లాభాలు ఉంటాయి అని చెప్పి కృష్ణుడు ధర్మరాజుకు చెప్పడం జరిగింది. కనుక మనం అందరం కూడా సఫల ఏకాదశిని ఆచరిద్దాం. ఆధ్యాత్మికంగా మన ఎదుగుదలకు సహకరించేటటువంటి ఒకానొకమైనటువంటి మార్గమైనటువంటి ఏదైతే ఏకాదశి ఉందో దాన్ని విజయవంతంగా పూర్తి చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.